రాష్ట్రంలో తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరందించాలని సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయించారు. వివిధ కారణాల వల్ల చివరి దశలో నిలిచిపోయిన ఆరు ప్రాజెక్టులను గుర్తించారు. వాటిని మార్చి నాటికి పూర్తి చేసి వచ్చే ఖరీఫ్లో సాగునీరు అందించాలని అధికారులను ఆదేశించారు. మరోవైపు మెయిన్ కాల్వలు, డిస్ట్రిబ్యూటర్లు, ఆయకట్టుకు నీరందించే కాల్వలపై ప్రత్యేక దృష్టి సారించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను ఆదేశించారు. వచ్చే ఏడాది రెండు వేల ఇరవై ఐదు మార్చి నాటికి వందకు వంద శాతం ఈ ప్రాజెక్టుల పనులు పూర్తి చేయాలని నిర్దేశించారు.
సీఎం రేవంత్ రెడ్డి సాగునీటి ప్రాజెక్టులపై ప్రత్యేక దృష్టి సారించారు. తక్కువ ఖర్చుతో రైతులకు మేలు జరిగే విధంగా ఆరు ప్రాజెక్టులను వీలైనంత తొందరగా వినియోగంలోకి తేవాలని సంకల్పించారు. ఇప్పటికే నిధులు ఖర్చు పెట్టినవి, అసంపూర్తిగా ఉన్నవి, గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వదిలేసిన ప్రాజెక్టులను పూర్తి చేసి నీరందించాలని సీఎం భావిస్తున్నారు. అందులో భాగంగా తక్కువ ఖర్చుతో ఎక్కువ ఆయకట్టుకు నీరందించే ప్రాజెక్టులకు ప్రాధాన్యం ఇవ్వాలని అధికారులకు సూచించారు. గోదావరి బేసిన్తో పాటు కృష్ణా బేసిన్లో అర్ధాంతరంగా ఆగిపోయిన ప్రాజెక్టుల వివరాలను నీటిపారుదల శాఖ అధికారుల ద్వారా సీఎం రేవంత్ రెడ్డి తెలుసుకున్నారు. ఆయకట్టుకు సాగునీరు అందించాలంటే డిస్ట్రిబ్యూటరీ వ్యవస్థపై ప్రత్యేక దృష్టి సారించాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులకు సూచించారు. భారాస ప్రభుత్వం గత పదేళ్లలో చేపట్టిన ప్రాజెక్టులన్నీ బ్యారేజీలు, పంప్ హౌజులకే పరిమితమయ్యాయి. భారీగా అప్పులు తెచ్చి కాళేశ్వరం ఎత్తిపోతలను నిర్మించడం తప్ప మెయిన్ కాల్వలు, డిస్ట్రిబ్యూటరీలు, ఆయకట్టుకు నీరందించే కాల్వలను వదిలేసిన విషయాన్ని సీఎం రేవంత్ రెడ్డి గుర్తించారు. గత ప్రభుత్వం చేపట్టిన చాలా ప్రాజెక్టులు అసంపూర్తిగా ఉన్నట్లు తెలుసుకున్నారు. వాటిపై పలు దఫాలు అధికారులతో చర్చించిన సీఎం తక్కువ ఖర్చుతో పూర్తయ్యేవి, వీలైనంత త్వరగా సాగునీరు అందించేందుకు వీలున్న ప్రాజెక్టుల పనులకు ప్రాధాన్యం ఇవ్వాలని నిర్ణయించారు. అందుకు అవసరమైన అంచనాలు సిద్ధం చేయాలని ఆదేశించారు. గోదావరి బేసిన్లోని నీలం వాగు, పింప్రి ప్రాజెక్ట్, పాలెం వాగు, మత్తడి వాగు, ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూ, సదర్మట్ ప్రాజెక్టులను త్వరగా పూర్తి చేయాలని అధికారులకు సూచించారు. ఆ పనులు పూర్తి చేయడానికి రెండు వందల నలభై ఒక్క కోట్లు ఖర్చవుతుందని, వాటి వల్ల నలభై ఎనిమిది వేల ఎకరాల ఆయకట్టుకు నీరందుతుందని అధికారులు అంచనా వేశారు. తక్కువ మొత్తాలతో పూర్తయ్యే ఈ ప్రాజెక్టులను మార్చి నాటికి పూర్తి చేయాలని సీఎం రేవంత్ రెడ్డి నీటిపారుదల శాఖ అధికారులకు సూచించారు. నీలం వాగు ద్వారా మంచిర్యాల జిల్లా, పింప్రి ఎత్తిపోతల పథకం ద్వారా నిర్మల్ జిల్లా, పాలెం వాగుతో జయశంకర్ భూపాలపల్లి జిల్లా, మత్తడి వాగుతో ఆదిలాబాద్ జిల్లా, ఎస్ఆర్ఎస్పీ స్టేజ్ టూతో వరంగల్, మహబూబాబాద్, ఖమ్మం, జనగాం, సూర్యాపేట జిల్లాలకు, సదర్మట్ ప్రాజెక్టుతో నిర్మల్ జిల్లా రైతులకు సాగునీరు అందించాలని రేవంత్ ప్రభుత్వం భావిస్తోంది.